శ్రీమద్ రామాయణం ఒక మహాసముద్రం. అందులో నుండి ఆనిముత్యాలు ఏరుకోవచ్చు, గవ్వలు ఏరుకోవచ్చు. వారి వారి సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది ఆ ఏరుకునే విధానం. అలాగే రామాయణాన్ని కల్పవృక్షము అనవచ్చు, విషవృక్షము అనవచ్చు, ఇంకా ఏమైనా అనవచ్చు. అది మన దృష్టి కోణం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నేను అనే అహంకారం వదిలితే తప్ప మన దృష్టికోణం మారదు. నేను లేకపోతే అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూసి ఆమెను చంపడానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడు అనుకున్నాడు, ఎవరి నుంచైనా కత్తిని తీసుకుని రావణాసురుని తలను ఖండించాలి అని. కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకుని ఆపడాన్ని చూశాడు, ఆశ్చర్యపోయాడు. నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేదెవరు అనేది నా భ్రమ అన్నమాట అనుకున్నాడు హనుమంతుడు. ఇలాగే మనం కూడా ఎన్నోసార్లు అనుకుని ఉంటాం. సీతామాతను రక్షించే పనిని ప్రభువు శ్రీరామచంద్రుడు ఏకంగా రావణుని భార్యకు అప్పగించాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమయ్యింది, ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారా ప్రభువు శ్రీరామచంద్రుడు ఆ పనిని చేయించుకుంటాడు అని. మరింత ముందుకు వెళితే త్రిజట తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో లంకకు ఒక కోతి వస్తుందని, అది లంకను కాల్చివేస్తుందని, దానిని నేను చూశాను అని చెప్పింది. అయితే హనుమంతుడికి చాలా ఆశ్చర్యం అనిపించింది ఇది. ఎందుకంటే ప్రభువు తనను సీతను చూసి రమ్మని మాత్రమే చెప్పాడు, అంతేకాని లంకను కాల్చి రమ్మని చెప్పలేదు. తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు. అయితే త్రిజట తన స్వప్నంలో చూశాను అని చెప్పింది. హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ప్రభువు ఇచ్చ ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అనుకున్నాడు. హనుమంతుని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకొని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు, అలా నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి, అన్నా, దూతను చంపటం నీతి కాదు అన్నాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, తనను రక్షించే బాధ్యత కూడా ప్రభువు విభీషణుడిపై ఉంచాడు అని.
ఆశ్చర్యానికి పరాకాష్ఠగా ఇక్కడ విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని కోతిని చంపొద్దు, కోతులకు తోకలంటే మహా ఇష్టం, తోక నిప్పు తోకకు నిప్పు పెట్టండి అన్నాడు. అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది, త్రిజట స్వప్నం నిజం కాబోతోంది అని. ప్రభు నాకే ఈ పని చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నూనెని తీసుకురావాలి, ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకురావాలి, ఎక్కడి నుంచి నిప్పును తీసుకురావాలి, ఎప్పుడు లంకను తగలపెట్టాలి? ఆలోచనల పరంపరతో ఆశ్చర్యపోయాడు హనుమంతుడు. పరమ ఆశ్చర్యకరమైన మరొక విషయం ఏమిటంటే, ఈ ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు. అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన ప్రభువు తనకు లంకను చూసి రా అని మాత్రమే చెప్పడంలో ఆశ్చర్యం ఏముంది అనుకున్నాడు. అందుకే ఒకటి గుర్తించుకోవాలి మనం, ప్రపంచంలో జరుగుతున్నదంతా ఈశ్వర ఇచ్ఛ ప్రకారమే జరుగుతుందని, అందువల్ల నేను లేకపోతే ఏమవుతుందో అనే భ్రమలో ఎప్పుడు పడవద్దు అని, నేనే గొప్పవాడినని గర్వపడవద్దు అని.